Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. ఈరోజు అయితే మా ఇంట్లో క్రిస్మస్ స్పెషల్గా ప్లమ్ కేక్ని ప్రిపేర్ చేస్తున్నానండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో సింపుల్గా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను. బేకరీస్కి వెళ్ళే పని లేకుండా మనం ఇంట్లోనే చక్కగా ప్రిపేర్ చేసుకొని క్రిస్మస్ కేక్ని కట్ చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. దీన్ని ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ప్రిపేర్ చేయడం కోసం ఒక బౌల్ తీసుకోవాలండి. ఈ బౌల్లో ఈ ఆరెంజ్ జ్యూస్ని వేసుకుంటున్నాను. ఈ జ్యూస్ని అరకప్పుకి తీసుకున్నానండి. ఇప్పుడు దీనిలో డ్రై ఫ్రూట్స్ ఏమేమి వేయాలో చూపిస్తాను. 2 స్పూన్లు బాదం పలుకులు తీసుకున్నాను, 2 స్పూన్లు జీడిపప్పు పలుకులు తీసుకున్నాను, 2 స్పూన్లు పుచ్చపప్పు తీసుకున్నానండి, బ్లాక్ కిస్మిస్ తీసుకున్నాను 2 స్పూన్లు, 2 స్పూన్లు చెర్రీస్ తీసుకున్నాను, ఎల్లో కిస్మిస్ కూడా 2 స్పూన్లు తీసుకున్నానండి, టూటీ ఫ్రూటీ కూడా 3 కలర్స్ తీసుకున్నాను. చూసారు కదా, వీటిని కూడా 2 స్పూన్లు తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ని జ్యూస్లో వేసుకున్నాను కదండి. మినిమం ఓ 4-5 అవర్స్ అన్న నానబెట్టుకుంటే డ్రై ఫ్రూట్స్ అన్నీ ఈ జ్యూస్ని పీల్చుకొని మంచి టేస్ట్ వస్తుందండి ఈ కేకు. చూసారు కదా, మూత పెట్టేసుకుందాం. ఓకే అండి, ప్లమ్ కేక్ ప్రిపేర్ చేయడం కోసం ముందుగా క్యారమెల్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం ముందుగా డిష్ పెట్టుకున్నాను. దీనికోసం 3/4 కప్పు షుగర్ని తీసుకున్నాను. దీనిలో అరకప్పు వరకు షుగర్ వేసేసుకుందామండి. ఓ పావు కప్పుకి ఉంచాను. దీన్ని సిమ్లో పెట్టుకొని మెల్లగా కలుపుతూ ఉంటే నిదానంగా చక్కగా సిరప్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇది మరీ డార్క్గా కాకుండా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఈ సిరప్ని ప్రిపేర్ చేసుకోవాలి. మరీ డార్క్ కలర్ వచ్చిందనుకోండి, కేక్ ఫ్లేవర్ అనేది మారిపోతుంది. ఇలా నిదానంగా చూస్తున్నారు కదండి, మెల్ట్ అవుతుంది. ఇలా మొత్తం షుగర్ సిరప్ అనేది తయారవుతుంది, మెల్ట్ అయిపోయి. చూసారు కదండి, షుగర్ మెల్ట్ అయ్యి కలర్ చేంజ్ అవుతుంది. ఇదంతా చక్కగా మెల్ట్ అయిపోవాలి. ఓకే అండి, చూసారు కదా, ఇది ఇలా దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో పావు కప్పు వాటర్ వేసుకోవాలండి. ఇదంతా మళ్ళీ లూజ్ చేసుకోవాలండి. ఓకే అండి, క్యారమెల్ సిరప్లో వాటర్ పోసుకున్నాను కదా, మళ్ళీ ఇలా మెల్ట్ అయిపోయింది. ఇలా లూజ్గా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిపోవాలండి. చల్లారిపోయిన తర్వాత మనం కేక్ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. క్యారమెల్ సిరప్ ప్రిపేర్ చేసుకుని పక్కన ఉంచుకున్నానండి. ఇప్పుడు ఒక జార్ తీసుకొని కప్పు టోటల్గా 3/4 కప్పు తీసుకున్నానండి నేను. అరకప్పు ఏమో సిరప్ను ప్రిపేర్ చేశాను, పావు కప్పు ఇప్పుడు ఇందులో వేసుకున్నాను. టోటల్గా 3/4 కప్పు తీసుకున్నానండి. 3 యాలకులు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, 2 లవంగాలండి, పావు కప్పు ఆయిల్ కూడా వేసుకుంటున్నానండి, సన్ఫ్లవర్ ఆయిల్. పావు కప్పులో సగం పాలు కూడా తీసుకుంటున్నాను. దీన్ని మూత పెట్టుకొని బ్లెండ్ చేసుకుందామండి.
ఓకే అండి, ఇప్పుడు ఈ కప్పుతో ఒక కప్పు తీసుకుంటున్నానండి మైదా పిండి. కోకో పౌడర్ కూడా ఒక స్పూన్ తీసుకుంటున్నాను. బేకింగ్ పౌడర్ అండి ఒక అర స్పూన్ తీసుకుంటున్నాను. బేకింగ్ సోడా కూడా ఒక అర స్పూన్ తీసుకుంటున్నాను. అలాగే చిటికెడు సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. వీటన్నింటినీ జల్లించుకుందాము. కేక్ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇదిగో పిండి జల్లించుకుని ఎలా పెట్టుకున్నాను కదా, అలాగే డ్రై ఫ్రూట్స్ని ఆరెంజ్ జ్యూస్లో 4 అవర్స్ నానబెట్టుకొని ఉంచుకున్నానండి. ఇగో చూసారా, చక్కగా నానిపోయినాయి. ఇప్పుడు వీటిని ఈ పిండిలో వేసేసుకుందాం. మంచిగా కలిపేసుకుందామండి. ఇప్పుడు క్యారమెల్ షుగర్ సిరప్ ఇందులో వేసేసుకుందాం. సిరప్ కూడా వేసేసుకున్నాను. ముందుగా మిక్సీ పట్టుకున్నాను కదా, దీన్ని కూడా ఇందులో వేసేసుకుందాం అండి. ఇవన్నీ వేసేసుకున్నాం కదా, ఒకసారి మంచిగా ఇదంతా కలిసేటట్లు కలుపుకుందాం. ఓకే అండి, ఇలా మంచిగా కలిపేసుకున్నాను కదా. ఇప్పుడు దీనికి ముందుగానే ఆయిల్ అప్లై చేసుకొని ఇలాగా మైదాని చల్లుకున్నానండి. కేక్ బ్యాటర్ని వేసేసుకుందాం. ఓకే అండి, ఇలా కేక్ టిన్లో వేసేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి ఇలా ట్యాప్ చేసుకుందాము. మధ్యలో గ్యాప్స్ ఉంటే పోతాయండి. 10 నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకున్నాను. ఇందులో పెట్టేసుకుందాము. పైన మూత పెట్టేసుకుందామండి. పైన బరువు పెట్టుకుందామండి. 40 మినిట్స్ బేక్ చేసుకోవాలండి. 40 మినిట్స్ తర్వాత మళ్ళీ చూపిస్తాను. 10 నిమిషాల తర్వాత ఒకసారి చూద్దామండి. కొన్ని డ్రై ఫ్రూట్స్ని కూడా ఈ పైన వేసేసుకుందాము. కొంచెం మైదా పిండి కలుపుకోవాలి. కలుపుకుంటే దీనిలోకి లోపలికి వెళ్ళిపోకుండా చక్కగా పై పైన ఉంటాయి అన్నమాట. కేక్ బేక్ అయిందో లేదో చూద్దాము. 40 మినిట్స్ తర్వాత నేను ఒకసారి చెక్ చేశానండి. అయితే ఇంకా బేక్ అవ్వలేదన్నమాట. ఇప్పుడు ఇంకో 10 మినిట్స్ ఉంచాను. టోటల్గా 50 మినిట్స్ ఉడికించానండి. ఇప్పుడైతే ఒకసారి చెక్ చేద్దాము. చూసారు కదా, చాక్ ఏం అంటుకోలేదు. చూసారు ఎంత బాగా వచ్చిందో. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మళ్ళీ డీమౌల్డ్ చేసి మీకు చూపిస్తాను. మరొకసారి మీ అందరికీ హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ అండి. ఈ క్రిస్మస్ని అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయాలని, ఆయురారోగ్యాలతో అందరూ క్షేమంగా ఉండాలని ఆ దేవాది దేవుని ప్రార్థిస్తున్నాను. మేమైతే ఈ కేక్ని ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేస్తున్నామండి. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ప్రిపేర్ చేసి మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.